Hello hi my friends, మీరు చూస్తున్నారు AGTRUCK VLOGS. చెప్పాం కదా ఈరోజు మార్నింగ్ అయితే మన బండికి సెకండ్ బండి కవరింగ్ అయితే స్టార్ట్ చేస్తానని చెప్పాను కదా. అయితే ఆల్మోస్ట్ కవరింగ్ అయితే స్టార్ట్ చేశారు ఈరోజు. అది మడ్గార్ వారికి కట్ చేశారని చెప్పాను కదా ఈరోజు. అయితే చూడండి మడ్గార్లు అయితే అయ్యేసారు కదా, కట్ చేసి పక్కన పెట్టేశారు. స్పాంజ్ చేస్తున్నారు. స్పాంజ్ 1 2 3 4 5 6 7 7 స్పాంజ్ షీట్లు అయితే స్పాంజ్ షీట్లు వచ్చి ఉన్నాయి. రౌండ్ రోల్, అది రోల్ పెద్ద రోల్ వస్తుంది. అది ఆ రోల్ నుంచి యువతల పక్క వేస్తే అవతల పక్కకి వెళ్తుంది రోల్, అది పెద్ద రోల్ వస్తుంది. అయితే 7 7 7.5 పడ్డది, 8 రోల్స్ పడ్డాయి దాంట్లో. మనకైతే ఇప్పుడు స్టీల్ కవరింగ్ చూపిస్తాను చూడండి. స్టీల్ కవరింగ్, స్టీల్, ఇది స్టీల్ రోల్, అది స్టీల్ రోల్, అది మడత పెట్టేసి లోపలికి బాగా రౌండ్ అయిపోయి ఉంటుంది స్టీల్ అది. దాన్ని కానీ ఓపెన్ చేస్తే కిందకి ఇట్లా ముందు కానీ ఓపెన్ చేస్తే ఎంత దూరమైనా పోతుంది అది స్టీల్, అది అంత రౌండ్ ఉంటుంది లోపల దాంట్లో. అయితే రేపైతే స్టీల్ కవరింగ్ స్టార్ట్ చేస్తా అన్నారు. స్టీల్ కవరింగ్ రేపు స్టార్ట్ చేస్తే అయితే రేపు ఈవినింగ్ అంతా అవుతుంది, లేదంటే ఎల్లుండు మార్నింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది బండిది. అయితే ఆ బండి కానీ కంప్లీట్ అయితే రెండు బండ్లు కలిసిపోదామని చెప్పి ఆగున్నాము. అయితే ఆ బండి కంప్లీట్ అయితే ఎల్లుండికి అంతా అయిపోతుంది. ఆ బండి అయితే కలిసి తీసుకోపోవాలి, మేము ఇద్దరం వెళ్ళాలి, నెల్లూరు వెళ్ళాలా, ఎంటీ ఇక్కడి నుంచి ఎంటీ వెళ్ళాలా నెల్లూరుకి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మరి రేపు అయితే వీడియో పెడతాను, ఆ కవరింగ్ స్టార్ట్ చేసినప్పుడు రేపు వీడియో పెడతాను. Please like, share and subscribe. Bye.